మొన్నటిదాకా సినిమాలు మాత్రమే చూసేవాళ్ళు, ఇప్పుడు వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిల్మ్లు, వీటికి తోడు సోషల్ మీడియాలో వీడియోలు తెగ చూస్తున్నారు. అంతటితో కామ్గా ఉండడం లేదు. వాటిని చూసి ఇన్స్పైర్ అవుతూ కొంతమంది నేరాలకు తెగిస్తున్నారు, జుగుప్సాకరంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ విపరీత పోకడ చూసి ఇలా తయారయ్యారేంట్రా అని జనమే నోరెళ్లబెడుతున్న పరిస్థితి. ఇంతకీ ఎవరా ఈడియట్స్?
क्यों छोड़ाओ ना। अरे रुक, अरे अरे रुक, अरे बच्ची को उठा के ले गए ना।
చూశారుగా యువతిని ఎంత బలవంతంగా లాక్కెళ్తున్నాడో. వద్దు వద్దని ఎంత గింజుకున్నా యువతిని వదల్లేదు.
अरे रुक, अरे अरे रुक,
చేతిలో మెడను పట్టుకుని వదిలించుకునే అవకాశం ఇవ్వకుండా ఈడ్చుకెళ్లాడు. బైక్పై ఎక్కించుకుని గాయబయ్యాడు.
अरे रुक, अरे अरे रुक,
Maharashtra నాందేడ్ రైల్వే స్టేషన్ ఎదుట జరిగింది ఈ ఘటన. కొద్దిసేపు యువతిని అడ్డగించి మాట్లాడాడు. ఆ తర్వాత తనతో రావాలని పట్టుబట్టాడు. ఆమె ససేమిరా అనడంతో చేతులు పట్టుకున్నాడు. డ్రెస్ పట్టుకుని లాక్కెళ్లాడు. ప్రతిఘటిస్తే గట్టిగా మెడ పట్టుకుని తీసుకెళ్లాడు. అప్పటికే బైక్పై మరో యువకుడు వెయిట్ చేస్తున్నాడు. అక్కడికి యువతిని తీసుకెళ్లి అమాంతంగా పైకి లేపి బైక్పై కూర్చోబెట్టాడు. ఆపై అక్కడి నుంచి వెళ్లిపోయారు.
अरे रुक, अरे अरे रुक,
ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అప్పుడు స్పందించారు పోలీసులు. బండి నెంబర్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. యువతి ఆచూకీ కోసం వేరువేరు ప్రాంతాల్లో గాలించారు. ఓ చోట బైక్పై వాళ్లు కనబడగానే పోలీసులు హుటాహుటినా అక్కడికి వెళ్లారు. అది గమనించిన ఆ ఇద్దరు యువతిని వదిలేసి పారిపోయారు. యువతి సేఫ్ కావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మరి ఆ ఇద్దరు ఎవరు? ఎక్కడికి వెళ్లిపోయారు? బాధితురాలి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన నాందేడ్ పోలీసులు యువకుల కోసం విస్తృతంగా గాలిస్తున్నారు. యువతిని ఇంత దారుణంగా పట్టుకెళ్తుంటే జనమంతా సినిమా చూస్తున్నట్టు చూశారు. ఏ ఒక్కరూ అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. కనీసం ఏంటి ఎందుకు అని అడిగే సాహసం కూడా చేయలేదు. ఆ ఇద్దరు చేసిన ఉన్మాదం కంటే జనం ప్రేక్షక పాత్రే విస్మయానికి గురిచేస్తోంది. ఒకరిద్దరు ప్రశ్నించినా నిలదీసినా వాళ్లు వెళ్లిపోయేవాళ్లేమో. యువతి అంతలా ఇబ్బంది పడేది కాదన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
अरे रुक, अरे अरे रुक।
అటు గ్రేటర్ నోయిడా వెస్ట్లో ఓ యువతికి యువకుడి వేధింపులు అందర్నీ షాక్కి గురిచేశాయి. గౌర్ సిటీ 2 సొసైటీ ఫ్లాట్ బాల్కనీలో యువతిని వేధిస్తూ కనిపించాడు. ఆమె అతని నుంచి దూరంగా వెళ్లేందుకు చాలా ప్రయత్నించింది. కానీ అతను మాత్రం వదల్లేదు. అప్పుడప్పుడు దాడి చేస్తూ కనిపించాడు. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కొద్దిసేపు అలా కూర్చుండిపోయింది ఆ యువతి.
ఎదురుగా ఉన్న ఫ్లాట్లో వాళ్ళు ఈ దృశ్యాలను రికార్డ్ చేశారు. ఇవి సోషల్ మీడియాలో వైరల్ కావడంతో బిసరఖ్ పోలీసులు వెంటనే స్పందించారు. బాధిత యువతిని సంప్రదించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆమె ఫిర్యాదుతో యువకుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. ఢిల్లీలోని న్యూ ఉస్మాన్ నగర్కు చెందిన సిబ్బుగా గుర్తించారు. అతన్ని అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. నేర ప్రవృత్తిని మరింత ప్రేరేపిస్తున్నాయి. క్రైమ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న సన్నివేశాలు వారిని భావోద్వేగానికి గురిచేస్తున్నాయి. వీటికి తోడు ఫ్యామిలీ సమస్యలు తోడై కొంతమంది యువకులు నేరాలకు వెనకాడటం లేదు. చదువుపై ఏకాగ్రత సాధించేలా, సన్మార్గంలో నడిచేలా తల్లిదండ్రులు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందంటున్నారు మానసిక వైద్య నిపుణులు.